విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక అద్భుతమైన రహస్యాతి రహస్య విషయం గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. చాలా మందికి అనిపిస్తుంటది ఈ సంవత్సరం నాకు ఎలా ఉండబోతుందని. ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం మనకు అనిపిస్తూ ఉంటుంటది మనకి రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంటది, ఏ విధంగా మనం నడుచుకోవాలి, చాలా చాలా మనకు అనిపిస్తుంటాయి. కానీ ఇప్పుడు మనం ఏదైతే జ్యోతిషం గురించి ఒక విషయం తెలుసుకోబోతున్నామో ఈ పన్నెండు భావాల ఆధారంగా ఈ పన్నెండు భావాల ఆధారంగా మీ జీవితం రాబోయే సంవత్సరం కావచ్చు, పది సంవత్సరాల తర్వాత కూడా మీకోసం ఎలా ఉండబోతుందని మీరు ఈజీగా తెలుసుకోగలుగుతారు. మీరు ఈజీగా తెలుసుకోగలుగుతారు. దానికి కేవలం కావాల్సింది ఏంటంటే మీ వయసు మీకు తెలిసి ఉండాలి. మీ వయసు మీకు తెలిసి ఉండాలి. ఇది ఒక్కటే చాలు. మీ వయసు కనుక మీకు తెలిసినట్లయితే చాలు, మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అని మీరు ప్రతి మంత్ కూడా తెలుసుకోవచ్చు ఏ మంత్ నా కోసం ఎలా ఉండబోతుందని. అంటే కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటుంది ఇది నిజంగా ఎలా వర్కౌట్ అవుద్దా అని. చాలా మంది జాతకాల పైన దీన్ని అబ్జర్వ్ చేశాము, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశాము అని దీని రిజల్ట్స్ కూడా చూసాము. హండ్రెడ్ పర్సెంట్కి ninety nine percent ninety nine కూడా యాక్యురేట్గా అయితే వచ్చింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే దీన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత మనం పరిశీలిస్తున్నామో, నేను పరిశీలించిన తర్వాత నాకు చాలా అద్భుతంగా అయితే ఈ సబ్జెక్ట్ వర్కౌట్ అయింది. మీరు కనుక మీ పైన చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది కూడా అని మీకు చాలా అర్థం అయ్యేట్లా కాకుండా చెప్పడానికి ప్రయత్నిస్తాను అని తెలుసుకున్న తర్వాత మీకు మళ్ళీ ఏ జ్యోతిషం దగ్గర వెళ్ళే అవసరం అయితే ఉండదు. ఎందుకు ఇలా చెప్తున్నా అంటే ఏంటంటే చాలా మందికి ఏంటంటే నాకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది చాలా మంది కంగారు పడుతున్నారు, చాలా నోట్స్ రాసుకుంటున్నారు, అది ఇది అంటే ఏదో ఒక రకమైన కాస్త ఇబ్బంది అయితే చూస్తూనే ఉన్నారు అనుకోండి, అది వేరే విషయము. కానీ నేను చెప్పబోయే ఈ విషయం అంకె సంఖ్యాశాస్త్ర ఆధారంగా అయితే కాదు, కేవలం ఈ పన్నెండు భావాల ఆధారంగా పన్నెండు భావాల ఆధారంగా అయితే నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలిసి ఉండాలంటే మీ ఏజ్ మీకు తెలిసి ఉండాలి.
మీ ఏజ్ మీకు తెలిసే ఉండాలి. ఇప్పుడు మీకు మీ ఏజ్ తెలియాలంటే ముందేంటంటే మీకు సపోజ్ మీరు ఏ ఏజ్లో చూడాలనుకుంటున్నారు, మీరు ఏ ఏజ్ది మీ భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటున్నారు ముందు తెలుసుకోండి. సపోజ్ కనుక మీరు చూసుకున్నట్లయితే మీ పుట్టిన తేదీ కనుక మీరు కనుక టూ థౌజండ్లో పుట్టినట్లయితే, లేకపోతే మీరు పుట్టింది నైంటీ నైన్ అయినా పర్వాలేదు, ఏదైనా కావచ్చు. కానీ ఏంటంటే ఇందులో తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయము ప్రెజెంట్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు, పాస్ట్ కూడా తెలుసుకుంటారు. కానీ దానికి ఒక కండిషన్ ఏంటంటే మీకు కాస్త నేను చెప్పబోయే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. దానికి సంబంధించిన పనులు మీ భవిష్య ఈ జీవితం లోపల జరగబోతున్నాయి, ఆ సంవత్సరం జరగబోతున్నాయి. అది ఏ విషయంగా ఎలా ముందర తెలుసుకోండి. దానికన్నా ముందేంటంటే ఇది మీ ఏజ్ ముందు క్యాల్కులేట్ ఎలా చేసుకోవాలో తెలుసుకోండి. ఏజ్ క్యాల్కులేట్ ఎలా చేసుకోవాలో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి ఏంటంటే మీరు ఏ ఏ వయసు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏ వయసుకి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎలా క్రమక్రమంగా తెలుసుకోండి. మొదటి సంవత్సరం గురించి తెలుసుకోవాలంటే ఈ భావంతో చూడండి, రెండో సంవత్సరం గురించి తెలుసుకోవాలంటే ఈ భావంతో, మూడో సంవత్సరంతో మూడో సంవత్సరం అంటే ఈ భావంతో, నాలుగో సంవత్సరం ఈ భావం, ఐదో సంవత్సరం ఈ భావం, ఆరో సంవత్సరం, ఏడో సంవత్సరం, ఎనిమిదో సంవత్సరం, తొమ్మిదో సంవత్సరం, పదో సంవత్సరం, పదకొండు సంవత్సరం, పన్నెండు సంవత్సరం, పదమూడు సంవత్సరం, పద్నాలుగు, పది ఐ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది. అంటే క్రమక్రమంగా అంటే ఈ బాక్స్లో మీరు ఏజ్ మీరు చూసుకోండి. మీది ఇప్పుడు ప్రెజెంట్ ఏజ్ ఎంత ఉందో చూసుకొని దాని అనుసారంగా ఈ ఏజ్ లోపల చూడండి. ఇప్పుడు మీరు సంవత్సరం ఈ వర్ష ఈ సంవత్సరం కనుక తెలుసుకోవాలనుకున్నట్లయితే ఆ బాక్స్కి మీరు ఫస్ట్ దాన్ని ఒకటి ఒకటి అంటే ఒకటి ఇది స్టార్ట్ చేసి పెట్టుకోండి. మీ బాక్స్ ఏదైనా కావచ్చు, ఆ బాక్స్లో మీరు మీరు సపోజ్ మీరు అనుకున్నట్లయితే మీరు మీకు ఈ భావంలో వచ్చింది అనుకోండి. సపోజ్ మేము మనం కనుక చూసినట్లయితే ఈ భావంతో ఆయుష్ ఎంత వయసు చూడండి, ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు వచ్చింది. ఎనిమిది మనం ఈ వర్ష కాదు, మీరు కనుక చూసుకుంటే టూ థౌజండ్ లోపల పుట్టిన వ్యక్తి గురించి తెలుసుకోండి. ఆ రకంగా చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహా పదహారు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి. ఈ ఇరవై ఒకటి వయసున్న వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇరవై ఒకటి ఇప్పుడు ఈ దీనిలో రావాలంటే ఇరవై ఒకటి అంటే మీరు మీ ఏజ్ కనుక మీరు ఏజ్ క్యాలిక్యులేట్ అంటే ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయి జాతకం కనుక తెలుసుకోవాలనుకుంటే ఆ అబ్బాయికి ఈ ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా ఉండబోతుంది చూడండి. అంటే ప్రెజెంట్ ఆ అబ్బాయి వయసు టూ థౌజండ్ ఇరవై సంవత్సరం ఉండాలి, ఇరవై ఒకటి సంవత్సరం అయితే ఉండాలి. ఆ వ్యక్తి జీవితంలో ఏమైతే ముందో తెలుసుకోండి. ఎనిమిదో స్థానానికి సంబంధించిన పనులు అవుతాయి.
ఎనిమిదో స్థానంకి సంబంధించిన పనులు అంటే ఏంటంటే సడన్లీ సడన్లీ దీని అర్థం ఏంటంటే అనుకోకుండా ఆకస్మికంగా అవుతాయి. ఇక్కడ అనుకోకుండా ఆకస్మికంగా దీని వెనకాల కారణం ఏంటంటే మీ జాతకంలో దశ అంతర్దశ కాస్త కనుక మీకు తెలిసినట్లయితే, దశ అంతర్దశ కనుక మీకు కాస్త కొద్దిగానే తెలిసినట్లయితే దీని గురించి పర్ఫెక్ట్ తెలుసుకోవచ్చు. అయినా పర్వాలేదు, ఇది ఎనిమిదో స్థానం కనుక మీరు చూసుకున్నట్లయితే వ్యక్తిత్వం నుంచి ఎనిమిదో స్థానం అవుద్ది. వ్యక్తిత్వం నుంచి ఎనిమిదో స్థానం అవడం ఏంటంటే ఈ సంవత్సరం two thousand twenty four age ఎవరిదైతే ట్వంటీ వన్ ఉందో, ట్వంటీ వన్ ఏజ్ ఎవరిదైతే ఉందో ఆ వ్యక్తికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కనుక చూసుకున్నట్లయితే అన్నీ అనుకోకుండా జరుగుతాయి, అన్నీ అనుకోకుండా జరుగుతాయి. ఈ అనుకోకుండా జరిగే విషయం లోపల కొన్ని ప్లస్ కూడా ఉంటాయి, కొన్ని మైనస్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యక్తి తెలుసుకోవాల్సింది రెండు మైనస్ పాయింట్లు ఏంటంటే ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణ దూరపు యాత్రలు కనుక చేసినప్పుడు ప్రత్యేకంగా అన్నీ చూసుకొని ప్రయాణించడానికి ప్రయత్నించాలి. అంటే సౌకర్యాలు అంతా అందుబాటులో ఉన్నాయా చూసుకొని ప్రయాణించాలి. రెండోది ఏంటంటే ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల రీసెర్చ్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ఎవరైతే జ్యోతిషం కావచ్చు, తంత్ర మంత్ర యంత్రం కావచ్చు, దాంతోపాటు ఇత పూర్వం కొత్త బిజినెస్ లోపల ఎంట్రీ కావాలనుకుంటారో, బిజినెస్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో అలాంటి వ్యక్తులు ఈ సంవత్సరం లోపల పనుల గురించి చాలా ఎక్కువ అయితే ఆలోచిస్తుంటారు. అలాంటి వ్యక్తులు ఈ సంవత్సరం ఎక్కువ ఆలోచిస్తారు. అని దీంతో పాటు ఏంటంటే మీ జాతకంలో రాహు మహాదశ కనుక ఎలా ఉన్నట్లయితే ఈ సంవత్సరం కనుక అనుకోకుండా ఆకస్మికంగా హెల్త్ లోపల ప్రాబ్లం అవుతాయి అని అడ్మిట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే సడన్లీ ఏదైనా సర్జరీ అయ్యే అవకాశం కూడా ఉంటుంటది. జాతకంలో ఆ రకంగా యోగం అని గోచరంలో ఈ రకమైన పరిస్థితి అయితే మీ జాతకంలో ఎనిమిదో స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల ఈ ఎనిమిదో స్థానం విదేశాలను చూడవచ్చు. ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సినట్లయితే ఈ డబ్బు కూడా ఈ సంవత్సరం చాలా మంది ఇస్తారు, కానీ డబ్బు ఇచ్చిన తర్వాత తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా బలంగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఎనిమిదో ఎనిమిది అంటే ట్వంటీ వన్ ఏజ్ ఉన్న వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఎనిమిది హౌస్లో వాళ్ళ ఈ సంవత్సరం వచ్చింది. ఇక ప్రతి అంటే మీకు కనుక మీ గురించి తెలుసుకోవాలనుకుంటే ఎలా తెలుసుకోండి, మీ ట్వంటీ ఫోర్ ఈ భావంలో కనుక వచ్చినట్టయితే, అంటే మీ వయసు ఈ భావంలో కనుక ఆగిపోయినట్లయితే రన్నింగ్ లోపల తెలుసుకోండి, మీరు ఈ సంవత్సరం లోపల ప్రత్యేకంగా మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించబోతున్నారు. మీ గురించి మీరు ఎక్కువ ఆలోచించి దాంతోపాటు మీకు మీరు ప్రమోట్ చేసుకోబోతున్నారు. మీకు మీరు ప్రమోట్ చేసుకున్న లోపల చాలా బిజీ అవుతారు, పేరు కూడా చాలా సంపాదించుతారు అని కొన్ని గొప్ప గొప్ప పనులు ఈ సంవత్సరం తప్పకుండా జరగబోతున్నాయి. కానీ వ్యక్తిత్వంలో చాలా మార్పు జరగబోతుంది. ఇత పూర్వం కన్నా ఈ సంవత్సరం చాలా డెవలప్ అయితే మీరు తప్పకుండా కాబోతున్నారు. సెకండ్ హౌస్లో ట్వంటీ ఫోర్ కనుక వచ్చినట్లయితే మీది అంటే మీ వయసు అనుసారంగా సెకండ్లో కనుక ఆగిపోయి ఉన్నట్లయితే ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోండి ఏంటంటే మీరు మీరు ఒక విషయం తెలుసుకోవాలి, కుటుంబం కోసం చాలా మీరు పని చేయబోతున్నారు. కుటుంబం కోసం మీరు చాలా స్ట్రగల్ చేయబోతున్నారు. ఫ్యామిలీ కోసం మీరు చాలా చేయబోతున్నారు. అని ఫ్యామిలీలో ఒక వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. అని కుటుంబ సభ్యుల్లో ఒక సంఖ్య పెరిగే అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే ఫ్యామిలీ గురించి మీరు చాలా చాలా ఈ సంవత్సరం ఆలోచించబోతున్నారు. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్, డబ్బు, బంగారం ఏమైనా కావచ్చు, అవన్నీ ఈ సంవత్సరం లోపల చాలా మీరు కలెక్ట్ చేయబోతున్నారు. అని దానికోసం మీరు చాలా ప్రయత్నంతో పాటు చాలా ఎక్స్పీరియన్స్ కూడా మీకు పెరగబోతుంది. థర్డ్ హౌస్లో కనుక ట్వంటీ ఫోర్ కనుక వచ్చినట్లయితే ఈ సంవత్సరం ఎవరైతే థర్డ్ హౌస్లో స్టార్ వచ్చిందో అలాంటి జాతకులకి ఈ సంవత్సరం చాలా చాలా ప్రయత్నించబోతున్నారు, చాలా ప్రయత్నించబోతున్నారు. ఆ ప్రయత్నం దక్కువ వాళ్ళకి ఫలం కూడా దక్కబోతుంది. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఈ థర్డ్ హౌస్లో ఎవరికైతే స్టార్ వచ్చిందో అలాంటి జాతకులు ఈ సంవత్సరం లోపల చాలా చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకోబోతున్నారు. సెల్ఫ్ ప్రమోట్తో పాటు పబ్లికేషన్, అడ్వర్టైజ్మెంట్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ లోపల మీరు చాలా ముందుకెళ్ళే అవకాశం అయితే చాలా బలంగా ఉండబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే సొంతంగా సాధించాలనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంవత్సరం లోపల ఎలాంటి పరిస్థితి లోపల వెనక తగ్గే అవకాశం అయితే కనిపించట్లేదు. ఫోర్త్ హౌస్లో కనుక మీ స్టార్ వచ్చినట్లయితే అలాంటి జాతకులు తెలుసుకోండి ఏంటంటే ఈ సంవత్సరం మీరు ప్రత్యేకంగా ఏంటంటే సుఖ సౌకర్యాలు ఎక్కువ అనుభవించబోతున్నారు. కొత్త బండి కావచ్చు, కొత్త బైక్ కావచ్చు, కొత్త కార్ కావచ్చు, కొత్త ఇల్లు కావచ్చు, కొత్త టీవీ కావచ్చు, లగ్జరీ లైఫ్కి సంబంధించిన ఏదైనా కావచ్చు, కంఫర్ట్ జోన్ సంబంధించిన ఏవైనా కావచ్చు, భౌతిక జీవితంలో ఆనందం కలిగించిన ఏవైనా కావచ్చు, అవి ఈ సంవత్సరం మీరు తప్పకుండా అనుభవించబోతున్నారు. అని మదర్ హెల్త్లో కనుక ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం కూడా ఈ సంవత్సరం తప్పకుండా తగ్గబోతుంది. ఐదో భావంలో కనుక మీకు స్టార్ వచ్చినట్లయితే, ఫిఫ్త్ హౌస్లో కనుక మీకు స్టార్ వచ్చినట్లయితే అలాంటి జాతకులు ఈ సంవత్సరం చాలా ఆలోచించబోతున్నారు, చాలా ఆలోచించబోతున్నారు. అంతా ఇంత ఆలోచన కాదు, వీళ్ళ ఆలోచన ఎంత పైకి వెళ్తుందంటే వీళ్ళకు కూడా తెలిసిరాదు. పరిస్థితి ఆలోచించిన తర్వాత వీళ్ళంతా గట్టిగా ఆలోచిస్తుంటారు. అది ప్రేమ జీవితం వల్ల కావచ్చు, కెరియర్ వల్ల కావచ్చు, ఎడ్యుకేషన్ వల్ల కావచ్చు, లేకపోతే కాలేజ్ ఏ సెక్టర్లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి దానివల్ల కావచ్చు, లేకపోయినట్లయితే ప్రేమించిన అమ్మాయి మోసం చేసిన తర్వాత దాన్ని ఎలా బ్రేకప్ చేసుకుంటే ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి దాని గురించి కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఐదో స్థానానికి సంబంధించిన వ్యక్తిగత అబిలిటీస్ అయితే పెరగబోతున్నాయి. దాంతోపాటు కొత్త మంత్ర సాధన కూడా ఈ సంవత్సరం మీకోసం పెరగబోతుంది. ఆరో భావంలో కనుక మీకు స్టార్ వచ్చినట్లయితే ఒక విషయం తెలుసుకోండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, శత్రువులు చాలా పెరగబోతున్నారు. అలాగే దాంతో పాటు కాస్త డెప్త్స్ కూడా ఎక్కువ కలగబోతున్నాయి. డెప్త్స్ అంటే అప్పులు కూడా చాలా ఈ సంవత్సరం చేయబోతున్నారు. కానీ ఒక విషయం ఏంటంటే శత్రువులు ఈ సంవత్సరం చాలా పెరుగుతారు. శత్రువులు చాలా పెరుగుతారు. దీని అర్థం ఏంటంటే మీరు చాలా ట్రై చేసుకుంటూ ముందుకు వెళ్ళబోతున్నారు, అది మీకోసం ప్లస్ ఉండబోతుంది. కంగారు పడే అవసరం ఏంటంటే హెల్త్ గురించి కాస్త ఆలోచించండి, మిగతా మీకోసం ప్లస్లోనే ఉండి తీరుతాయి. ఇక ఎనిమిదో ఏడో స్థానంలో కనుక ఈ స్టార్ కనుక వచ్చినట్లయితే మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే లైఫ్ పార్ట్నర్ కోసం మీరు వెతకబోతున్నారు. ఇంట్లో పెళ్లి సంబంధంగా చూస్తున్నట్లయితే ఈ సంవత్సరంలో పెళ్లి కుదిరే అంటే పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది అని మీ లైఫ్ పార్ట్నర్ని వెతుకుంటుంటూ మీరు చాలా ప్రయత్నాలు చేయబోతున్నారు. లైక్ that ఎలా అంటే మీరు మంత్రం కావచ్చు, హోమం కావచ్చు, ఉపాసన అనుష్ఠానం ఏదైనా కావచ్చు, జీవిత భాగస్వామికి మీరు చాలా ప్రయత్నం అయితే వెతకడానికి చేయబోతున్నారు. అని బిజినెస్ లోపల మీ లైఫ్ లోపల ఒక కొత్త వ్యక్తి కూడా రాబోతున్నాడు. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఈ ఎనిమిదో ఏడో స్థానంలో స్టార్ కనుక వచ్చినట్లయితే ఏంటంటే మీకు మీరు ఎలాంటి విషయాల లోపల కాంప్రమైజ్ అస్సలు చేసుకోకండి. మీకు మీరు విషయాలు మీ సొంతంగా విషయాల లోపల అస్సలు ఏ పని లోపల కాంప్రమైజ్ అస్సలు చేసుకోకండి. ఎనిమిది చూసాము, తొమ్మిది. ఈ తొమ్మిదో స్థానంలో ఎవరికైతే స్టార్ వచ్చిందో వాళ్ళు ఈ సంవత్సరం చాలా అదృష్టవంతులు అనుకోండి. వాళ్ళు ఈ సంవత్సరం చాలా అద్భుత అద్భుతమైన వ్యక్తులు అని అదృష్టవంతులు అనుకోండి. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఏంటంటే మీకు ధార్మిక క్షేత్రాల ముందుకు వెళ్ళబోతున్నారు. దాంతోపాటు గురువు దక్కబోతున్నాడు, మంత్ర సాధన మొదలు పెట్టబోతున్నాడు, భగవంతుని పట్ల భక్తి కూడా చాలా పెరగబోతుంది. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే మీకు ఈ సంవత్సరంలో ఇత పూర్వం ఏదైనా పని సగంలో చేసి వదిలేస్తున్నట్లయితే ఆ పనులు కూడా మీరు ఈ సంవత్సరం పూర్తిగా చేయబోతున్నారు. ఇక టెన్త్ హౌస్లో కనుక మీకు స్టార్ వచ్చినట్లయితే ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే మీరు ఎక్కువ పని చేయబోతున్నారు అని. పని అంటే అలాంటి ఇలా పని కాదండి, పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అండ్ దాంతోపాటు భవిష్యత్తు గురించి మీరు ఆలోచించిన ఏవైతే మీ ప్లాన్స్ ఉన్నాయో ఆ ప్లాన్స్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా మనం ప్రెజెంటేషన్ చేయాలి, మన ఓన్ పేరు ప్రతిష్ట ఎలా పెరగాలి, మన కింగ్డమ్ లోపల బలం ఎలా పెరగాలి, దాని గురించి ఈ సంవత్సరం చాలా ఆలోచించి ఆ రకమైన పనులు అయితే మీరు చేయబోతున్నారు. అని జాబ్లో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది, జాబ్ లోపల ప్రమోషన్ దక్కే అవకాశం కూడా చాలా బలంగా అయితే ఈ సంవత్సరం ఉంది ఎవరికైతే టెన్ టెన్త్ హౌస్ లోపల స్టార్ వచ్చిందో. లెవెన్త్ హౌస్లో స్టార్ వచ్చిన జాతకులకి ఈ సంవత్సరం బంగారమే అని అనుకోండి. నేను బంగారం అని ఎందుకంటే అంటే ఈ ఈ ట్వంటీ ఫోర్ ఈ twenty two thousand twenty four మీ స్టార్ కనుక ఈ దీని ఈ దీ బాక్స్లో కనుక వచ్చినట్లయితే ఈజీగా మీరు తెలుసుకోవాల్సిన ఒక పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం కేవలం మీకు ఇన్కమ్ సోర్స్ లోపల చాలా అవకాశాలు ఉన్నాయి. ఇన్కమ్ సోర్స్లో అవకాశాలు ఎలా అంటే ఆన్లైన్ ఇంటర్నెట్ కావచ్చు, జాబ్ కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, అని ఫ్రాంచైజ్ ఫ్రాంచైజర్ కావచ్చు, ఏది ఏ విధంగా కావచ్చు, మల్టీ సోర్సెస్ లోపల ఇన్కమ్ సోర్సెస్ అయితే పెరగబోతుంది అని అవకాశాలు అలా మీకు కలగబోతున్నాయి. ఇక్కడ పాయింట్ ఏంటంటే కేవలం మీరు దాన్ని ఉపయోగించుకుంటారో ఉపయోగించారో అది మీ వ్యక్తిత్వ విషయం, కానీ అవకాశాలు అయితే మీకు చాలా ఉండబోతున్నాయి అని పరిస్థితులు కూడా మిమ్మల్ని ఆ రకంగానే మీకు ప్రోత్సహించబోతున్నాయి. కాబట్టి కొత్త కొత్త వ్యక్తులతో పరిచయం కూడా కానీ ఈ బాక్స్లో కనుక స్టార్ వచ్చినట్లయితే తప్పకుండా కలిగి తీరుద్ది. ఇక లాస్ట్ హౌస్ కనుక చూడండి, ఈ ట్వెల్త్ హౌస్లో కనుక మీ స్టార్ వచ్చినట్లయితే ఇది మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. మీరు అనుకున్న కన్నా ఎక్కువ చాలా ఖర్చులు అవుతాయి, మీరు అనుకున్న కన్నా ఎక్కువ చాలా ఖర్చులు అవుతాయి అని మీరు ఏదైతే ఊహించారో ఆ ఊహ కన్నా చాలా వేరేగానే జరగబోతుంది అని ప్రత్యేకంగా కోర్ట్ కేసు, పోలీస్ కేసు ఇలాంటి విషయాల నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. కెరియర్ లోపల చాలా స్ట్రగల్ చేయండి. ఇక్కడ నాలుగు ఎక్స్పెన్సెస్ తప్పకుండా అవుతాయి. ఈ భావంలో కనుక స్టార్ వచ్చినట్లయితే నాలుగు ఎక్స్పెన్సెస్ తప్పకుండా అవుతాయి. ఒకటి టైం చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది, రెండోది మనీ, మూడోది కనుక చూసుకుంటే మీ పేరు కూడా చెడిపోయే అవకాశం ఉంది, ఫేమ్. అండ్ నాలుగోది హెల్త్. ఈ నాలుగు ఈ సంవత్సరం అంటే ఈ ట్వెల్త్ హౌస్లో కనుక స్టార్ ఉన్నట్లయితే వాళ్ళకి ఈ బా ఈ ఈ నాలుగు విషయాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి టైం చాలా అంటే అనవసరమైన విషయాల్లో ఎక్కువ తలదూర్చడం, అనవసరమైన విషయాల గురించి ఎక్కువ ఆలోచించడం. రెండోది మనీ, అవసరం లేకుండా కూడా అలాంటి అలాంటి ఇలాంటి వస్తువులు కొనడం అని డబ్బు ఇవ్వడం అలాంటి సంఘటనలు. మూడోది ఫేమ్, అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి మనం ఏదైనా జడ్జ్మెంట్ చేసేటప్పుడు మనము మంచి చెడు చూడకుండా కేవలం ఆ వ్యక్తి మనవడని కనుక చూసుకుని జడ్జిమెంట్ చేసినట్లయితే తర్వాత ఆ వ్యక్తి చేసిన తప్పు వల్ల మనకు కూడా శిక్ష అనుభవించే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఇక నాలుగోది హెల్త్, ఎక్కువ ఆలోచించడం, ఎక్కువ డబ్బు ఖర్చు అవ్వడం, పేరు చెడిపోయిన తర్వాత వ్యక్తికి ఏమవుద్దంటే హెల్త్ సరిగ్గా ఉండదు, టెన్షన్ టెన్షన్ పెరుగుతుంది, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంటుంది అని అలాంటి సమయంలో ఎలాంటి ఆలోచన అస్సలు రాదు. ఈ సం అంటే మీరు ఈ ఈ సంవత్సరం గురించే కాదు, మీరు ప్రతి సంవత్సరం గురించి తెలుసుకోవచ్చు. దీనికి ఈజీ కనుక మీరు తెలుసుకోండి, నేను చెప్పిన విధానంగా తెలుసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో అర్థం కాలేకపోయినట్లయితే రెండు సార్లు చూడండి, మీకు చాలా గట్టిగా అయితే అర్థం అవుద్ది. ఎందుకంటే దీనిలో ఎలాంటి రాశులు అవసరం లేదు, కేవలం మీకు ఒక గణితం రావాలి, గణితం వస్తే చాలు అని తెలుసుకోవాల్సిన కాస్త ఫీలింగ్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రేపటి రోజున దీనికన్నా గొప్ప అద్భుతమైన విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.